హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనానికి స్వాముల కోసం భిక్ష అయితే రెడీ చేశాను నేను. అన్నం, పప్పు, చారు, నైవేద్యం కోసం సిరా, బెండకాయ ఫ్రై, టమాటా శనగల కర్రీ, అప్పడాలు. స్వాములు అయితే అన్నం తినడానికైతే కూర్చున్నారు. పూజ చేసుకొని వచ్చి పొద్దుటి నుండి ఒక పొద్దు ఉండి స్వాములు తిన్న తర్వాతే మేము తింటాము. ఇక్కడ మా పల్లెటూరులో ఈ ఆచారం. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.